హాయ్ ఫ్రెండ్స్, kitchentips చాలా బాగా యూస్ అవుతాయి, తప్పకుండా లేడీస్కి బాగా ఉపయోగపడతాయి కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా మీరు గ్యాస్ బండపై పౌడర్ వేశారనుకోండి, నిజంగా చాలా అద్భుతం జరుగుతుంది. అదేంటి అనేది చూద్దాము. చూసే ముందు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా బిర్యానీ ఆకులను తీసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఈ టిప్ ఏంటంటే మన గ్యాస్ బండల దగ్గర ఎక్కువగా బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, అలా బొద్దింకలు తిరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను, కాబట్టి చూడండి. చూసారు కదా, ఈ విధంగా బిర్యానీ ఆకులను అయితే కనుక చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. చేత్తో చేసిన పర్లా, లేదనుకుంటే మిక్సీ వేసుకున్నా సరే పర్లేదన్నమాట, మీ ఇష్టం. తర్వాత దీంట్లోకి బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. బేకింగ్ సోడా కూడా త్వరగా బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు వీటన్నిటిని రాకుండా చేయడానికి బొద్దింకలు కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా వేసుకొని మొత్తం కూడా రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత సువాసన వచ్చే పౌడర్లు ఏవైనా సరే మీ ఇంట్లో ఉంటాయి కదా, ఏదన్నా పౌడర్, పాండ్స్ పౌడర్ కానీ ఏదైనా సరే పౌడర్లు అయితే కనుక కొంచెం యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ బండల దగ్గర ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతాయి అని చెప్పేసి మీరు అనుకుంటారో, చిన్న చిన్న పురుగులు అనుకుంటారో, అక్కడ మీరు ఈ విధంగా ఈ పొడిని వేసేసారంటే అటువైపు అసలు బొద్దింకలు రావన్నమాట. నీట్గా కిచెన్ ఉండడానికి టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టిప్ మీకు చాలా బాగా వర్క్ అవుతుంది. కాబట్టి ఒకసారి అయితే కనుక ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.